ఏదైనా సందేహాలు, ప్రశ్నలు అట్లా ఉంటే దయచేసి అడగొచ్చని నేను. Kindly restricted to the convocation related. Thank you so much, sir. Press meet, which is organized for the 84th convocation that we're going to hold on 19th of August. A warm welcome to all the members.
మేము ప్రెస్ నోట్ ద్వారా 84వ స్నాతకోత్సవాన్ని ఆగస్టు 19వ తారీఖు నిర్వహించాలని విశ్వవిద్యాలయ పాలక మండలి నిర్ణయించింది. ఈ యొక్క కాన్వకేషన్ ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. 9 గంటల 30 నిమిషాలకు ఎవరికి కేటాయించిన సీట్లలో వాళ్ళు వచ్చి కూర్చోవాల్సిన అవసరం ఉన్నది. స్నాతకోత్సవానికి సంబంధించిన పనులను ఇప్పటికే దాదాపుగా పూర్తి చేశాము. ఇంకా ఫైనల్ టచ్లో ఉన్నది. మా కంట్రోలర్ గారు దీనిపైన ఫోకస్ చేశారు. అట్లాగే వేరియస్ కమిటీస్ కూడా కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఎప్పటిలాగే ఈసారి కూడా మనకున్న ఒకటే ఒక ఆడిటోరియం, ఠాగూర్ ఆడిటోరియం పెద్దది, దాదాపు 1000 నుండి 1100 కెపాసిటీ వరకు ఉన్నది. కొన్ని ఎక్స్ట్రా చేసేసి 1400 వరకు ఇది అరేంజ్ చేస్తున్నాము. అట్లాగే రానున్న అంటే రోజుల్లో ఇంకా కొంత పెద్ద ఆడిటోరియం కూడా కట్టడానికి మేము కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తాము. ఎందుకంటే డే బై డే మాకు డిమాండ్ ఎక్కువైతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు 1200 నుండి 1500 మంది ఆడియన్స్ రావడం జరిగింది. ఈ యొక్క డిమాండ్ దృష్ట్యా రానున్న రోజుల్లో ఒక మంచి కన్వెన్షన్ సెంటర్ ఉస్మానియా యూనివర్సిటీకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని కట్టాలని కూడా మేము అనుకుంటున్నాము. ఆ వివరాలు కూడా తర్వాత మీకు చెప్తాము. ఈ స్నాతకోత్సవానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ నార్మల్గా చేస్తుంటాం. లాస్ట్ ఇయర్ ఒకటి మిస్ అయింది 2024 వేరియస్ రీజన్స్ వల్ల. రికార్డు స్థాయిలో పరిశోధకులు తమ పిహెచ్డి పట్టాలను అందుకునేందుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ యొక్క స్నాతకోత్తర విద్యలో బంగారు పతకాలు కూడా మేము అదనంగా అందిస్తున్నాం. ఈ 84వ స్నాతకోత్సవం ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోనుంది. ముఖ్యంగా 2022-23 కొంత, అట్లాగే 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఆయా విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు బంగారు పతకాలు అందుకోనున్నారు. 2022-23 విద్యా సంవత్సరానికి 58 బంగారు పతకాలు, అట్లాగే 2023-24 విద్యా సంవత్సరానికి 63 బంగారు పతకాలు అందుకోనున్నారు. మొత్తం ఈ స్నాతకోత్సవంలో 121 బంగారు పతకాలు విద్యార్థులు అందుకోనున్నారు.
అట్లాగే ఈ యొక్క రికార్డు స్థాయిలో పిహెచ్డి పూర్తి చేసిన 1261 మంది విద్యార్థులు పట్టాలు అందుకోనున్నారు. నవంబర్ 1, 2023 నుండి 12వ తేదీ ఆగస్టు 2025 వరకు పిహెచ్డీలు పూర్తి చేసిన విద్యార్థులు 1261 మంది దరఖాస్తు చేసుకున్నారు. 83వ కాన్వకేషన్లో పిహెచ్డి పట్టాలు పొందిన వారి సంఖ్య 979.